హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అంగీ సుమత యూట్యూబ్ ఛానల్ వీటిని ఇంగ్లీష్లో చెప్పగలరా నూట యాభై ఒక వీడియోలకు స్వాగతం తమ నేను చూస్తే మనకు కథలైపోతుంది చాలా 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 సింపుల్ సెంటెన్సెస్ వెరీ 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 బేసిక్ సెంటెన్సెస్ తీసుకోవడం జరిగింది మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటాయి యూ ట్రై ఆన్ యూ నోన్ టు ట్రాన్స్లేట్ దీస్ సెంటెన్సెస్ ఇన్ ఇంగ్లీష్ నా తాళాలు పోగొట్టుకున్నాను ఐ లాస్ట్ మై కీస్ ఇప్పుడు ఐ లాస్ట్ మై అనేటువంటి పార్ట్ ఉపయోగించి కీజ్ బదులో ఇంకేదైనా పెట్టండి ఐ లాస్ట్ మై బ్యాగ్ ఐ లాస్ట్ మై స్పెక్టికల్స్ ఐ లాస్ట్ మై మనీ ఐ లాస్ట్ మై వ్యాలెట్ ఐ లాస్ట్ మై షూస్ ఈ విధంగా మనం చేయొచ్చు నాకు చలిగా ఉంది ఫీలింగ్ కోల్డ్ ఐ ఫీలింగ్ హాట్ ఫీలింగ్ టెన్స్డ్ నేను త్వరలోనే అక్కడికి వస్తాను ఐ విల్ బిర్ సూమ్ హీ విల్ బి దేర్ తలుపు వెళ్ళి దయచేసి తలుపు వెళ్ళి క్లోజ్ ద డోర్ ప్లీజ్ ప్లీజ్ క్లోజ్ ద డోర్ అతను చాలా తెలివైన వాడు హీఈ్ వెరీ స్మార్ట్ షీఈ్ వెరీ స్మార్ట్ రోహాన్ ఈస్ వెరీ స్మార్ట్ ఐఎమ్ వెరీ స్మార్ట్ యు ఆర్ వెరీ స్మార్ట్ ఆమె చాలా బాగా పాడుతుంది షీ సింగ్స్ వెరీ వెల్ హీ సింగ్స్ వెరీ వెల్ రోహన్ సింగ్స్ వెరీ వెల్ కృష్ణా సింగ్స్ వెరీ వెల్ మేము ఆలస్యంగా వస్తున్నాం వీఆర్ రన్నింగ్ లేట్ మేము ట్రైన్లో ఉన్నాము కొంచెం లేట్ అవుతుంది అని చెప్పడానికి వీ క్యాన్ సెల్ లైక్ వీఆర్ రన్నింగ్ లేట్ నాకు ఈ సినిమా చాలా ఇష్టం ఐ లవ్ దిస్ మూవీ ఐ లవ్ దిస్ సీరియల్ ఐ లవ్ దిస్ నావెల్ ఐ లవ్ దిస్ స్టోరీ ఐ లవ్ దిస్ డ్రెస్ ఐ లవ్ దిస్ కార్ విరామం తీసుకుందాం లెట్స్ టేక్ అ బ్రేక్ నాకు కాఫీ ఇష్టం లేదు ఐ డోంట్ లైక్ కాఫీ ఐ డోంట్ లైక్ మిల్క్ ఐ డోంట్ లైక్ టీ ఐ డోంట్ లైక్ పాలిక్స్ ఐ డోంట్ లైక్ బూస్ట్ అతను తన బ్యాగ్ మర్చిపోయాడు హి ఫోట్ హిస్ బ్యాగ్ అనే ఇప్పుడు వస్తుంది షీ ఈస్ కమింగ్ నౌ హీ కమింగ్ నౌ బేబీ ఈస్ కమింగ్ నౌ వెంకట్ ఈస్ కమింగ్ నౌ దే ఆర్ కమింగ్ నౌ మీకేం కావాలి వాడ్ యూ వాంట్ నాకు ఆగ్లిగా లేదు ఐఎమ్ నాట్ హంగ్రీ నేను చాలా సంతోషంగా ఉన్నాను ఐఎమ్ వెరీ హ్యాపీ మీ ఫోన్ ఎక్కడ ఉంది వెర్ ఈజ్ యువర్ ఫోన్ వేర్ ఈజ్ యువర్ బ్యాగ్ వేర్ ఈజ్ యువర్ కంప్యూటర్ వెర్ ఇస్ యువర్ పెన్ వెర్ ఈజ్ యువర్ పెన్సిల్ వేర్ ఈజ్ యువర్ పర్స్ ఏదైనా తిన్నా లెట్ సీజ్ సంథింగ్ అతను చాలా వేగంగా మాట్లాడతాడు హీ స్పీక్స్ వెరీ ఫాస్ట్ షీ స్పీక్స్ వెరీ ఫాస్ట్ వెంకట్ స్పీక్స్ వెరీ ఫాస్ట్ యూ స్పీక్ వెరీ ఫాస్ట్ ఆమె ఎప్పుడూ ఆలస్యంగా వస్తుంది షీ ఈజ్ ఆల్వేస్ లేట్ షీ ఆల్వేజ్ కమ్స్ లేట్ నాకు ఈ డ్రెస్ ఇష్టం ఐ లైక్ దిస్ డ్రెస్ అవసరమైతే నాకు కాల్ చేయండి కాల్ మీ ఇఫ్ నీడెడ్ కాల్ మీ ఇఫ్ నీడెడ్ అతను ఒక వైద్యుడు హీజ్ ఎ డాక్టర్ హీఈస్ అంజనీయర్ హీజ్ హీఈస్ ఎయర్ ఎ ఫార్మర్ ఆమె ఒక ఉపాధ్యాయులు షీఈస్ అ టీచర్ షీఈర్ షీఈర్ షీఈ్రెస్ షీఈక్టర్ షీఈస్ అ డైరెక్టర్ ప్రొపర్టర్ థ్యాంక్ యూ ఫ్రెండ్స్ ఈ సెంటెన్సెస్ అన్ని చూసాం మనం చాలా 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 తేలిగ్గా ఉన్నాయి ఇవైతే మీరు డైలీ లైఫ్లో తరచుగా వాడేటట్టు ఇటువంటి సెంటెన్సెస్ని ఫ్రీక్వెంట్గా ప్రాక్టీస్ చేయండి మంచి నీళ్ళు తాగినట్లుగా మనం నాలుగు మీద ఇంగ్లీష్ స్థానం చేయాలి అలా అయితే మనకి ఫ్లూయెన్సీ అనేది వచ్చేస్తుంది ఇలా చిన్న చిన్న సెంటెన్సెస్ని మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వాటిని ఎంత ఎక్కువగా వాడుతూ ఉంటే వాటిని లింక్ చేసి మనం పెద్ద పెద్ద సెంటెన్సెస్ని కూడా వాడుతూ ఈజీగా థర్టీ టు ఫార్టీ ఫైవ్ డేస్లో మన యొక్క ఇంగ్లీష్ లెవెల్ని పెంచుకోవచ్చు మనకి ఈ సిరీస్లో దాదాపు నూట యాభై వీడియోలు ఉన్నాయి కాబట్టి మీరు వాటిని అన్నింటినీ ఒకసారి రివైజ్ చేసుకుని చూసినట్లయితే మీకు కంప్లీట్గా ఆల్ సిచ్యువేషన్కి సంబంధించి ఈజీ అడ్వాన్స్డ్ అండ్ నార్మల్ రేంజ్ ఆర్ మీడియం రేంజ్ టైప్ ఆఫ్ సెంటెన్సెస్ అవైలబుల్గా ఉన్నాయి మీరు ఖచ్చితంగా ఇంగ్లీష్ని థర్టీ టు ఫార్టీ ఫైవ్ డేస్లో నేర్చు చేసుకుంటారు సీ ఇన్ ద నెక్స్ట్ వీడియో అంటే దెన్ హ్యావ్ ఎ నైస్ టైం బై బాయ్